మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఐఓసీఎల్ సిఎస్ఆర్ నిధులతో కుషాయిగూడ ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరికరాలను ప్రారంభించిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టు నేను మల్కాజ్గిరి ప్రజల చుట్టూ తిరుగుతున్నాను. కాలుకు ముల్లు విరిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడు నాయకుడు అని నమ్మేవాడిని నేను. పొలిటీషియన్కి ప్రజలే వీఐపీలు. విద్య, వైద్యం మా ప్రియారిటీ అని ఈటెల రాజేందర్ తెలియజేశారు.
సిఎస్ఆర్ కింద అల్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జమ్మిగడ్డ హాస్పిటల్లో రెండు cancer screening centre equipment provide చేయడం జరిగింది. దాదాపు 50 లక్షల రూపాయలతోటి ఈ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసినాం. దీంతో సార్ సింపుల్గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ డిటెక్ట్ అయ్యే ఆస్కారం ఉంది. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇలా పేషెంట్కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది. కాబట్టి పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యలు పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వాళ్ళకి అందించాల్సిన అక్కర ఉన్నది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో వైద్యం మీద మరింత బడ్జెట్ కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానీకానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం. నేను కూడా ఆరోగ్య మంత్రిగా గతంలో పనిచేసినప్పుడు, నేను పనిచేసిన ఎక్కువ రోజులు కరోనా ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయినాం. కానీ వైద్యం ప్రజలకు తప్పకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఉచితంగా అందించాల్సిన సబ్జెక్టుగా భావించాలని కోరుతున్నాను.